ఆయన ప్రేమ ఎవరిలో ఉంది చెప్పండి? ఆయన పరిశుద్ధత ఎవరిలో ఉంది చెప్పండి? ఆయన సాత్వికం, ఆయన ఓర్పు, ఆయన దీర్ఘశాంతం, ఆయనలాగా దీనత్వం కలిగిన వ్యక్తి ప్రపంచంలో వెతికితే ఆయనలాగా బ్రతికిన వ్యక్తి ప్రపంచంలో ఎవరున్నారు? అందుకనే పరమగీతాల్లో చూస్తాం కదా, ఆయన నామం, ఆయన గుణం పోయబడిన పరిమళ తైలము వంటిది. Praise the lord. నామము దేని గుర్తు అని చెప్పాను? గుణానికి గుర్తు. బిడ్లరా, నీ గుణం పరిమళ తైలం లాగుండాలి. నీ గుణాన్ని గూర్చి ప్రజలు మాట్లాడేటప్పుడు, బా ఎంత ఓర్పు కలిగిందో ఆ సిస్టరు, ఎంత సాత్వికురాలో ఆ సిస్టరు. మందిరానికి వచ్చి ఆ యవ్వనమ్మాయి ఎక్కడ డాగు మచ్చ లేని ఒక పవిత్రమైన జీవితం. దేవుని యవ్వన బిడ్డ అంటే అట్లా ఉండాలా, క్రైస్తవ బిడ్డలంటే అట్లా ఉండాల. అలాంటి ప్రవర్తనలో పరిమళాన్ని వీచే క్రైస్తవులు ఏ ప్రాంతంలో ఉంటారో ఆ ప్రాంతమంతా దేవుని రాజ్యం వ్యాపించడానికి దేవుడు కృప చూపిస్తాడు.